శ్రీమాత్రే నమః. Sai Library ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి నవరాత్రి శుభాకాంక్షలు. ఆ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకము 136. దీక్షితా దైత్యశమని సర్వలోకవశంకరీ సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి. దీక్షితా దైత్యశమని సర్వలోకవశంకరీ సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి. నామార్థము: దీక్షిత దీక్ష వహించి సాధించేది, దైత్యశమని రాక్షసత్వమును అణగచేసేది, సర్వలోకవశంకరి సకల లోకాలను వశం చేసేది, సర్వార్థధాత్రి సకల ప్రయోజనాలు కలుగజేసేది, సావిత్రి సూర్యునిలో తేజస్సుగా ప్రకాశించేది, సచ్చిదానందరూపిణి సత్యదర్శనం వలన కలిగే ఆనంద స్వరూపము. శ్లోకార్థము: అమ్మా, నీవు భక్తులను రక్షించుట యందు దీక్ష వహించి దైత్యులను సంహరించి సకల లోకాలను నీ అధీనమందు ఉంచుకున్న తల్లివి, కోరికలను అనుగ్రహించు ధాత్రివి, సూర్యమండలంలో వెలుగొందే కాంతి స్వరూపిణివి, సచ్చిత్ ఆనందములే రూపంగా కలిగిన శుద్ధ చైతన్య స్వరూపమైన పరమానంద స్వరూపానివి తల్లి. అద్వైతార్థము: దీక్షిత అంకుటితమైన దీక్ష వహించి సాధన చేయుట దీక్షిత అనే నామానికి నామార్థము. దైత్యశమని సాధకులలో ఉన్న రాక్షస ప్రవృత్తులను శమింపచేస్తుందని అర్థము. అయితే సాధకులు తమ వంతు ప్రయత్నంగా రాక్షస ప్రవృత్తులను అవగాహనతో తొలగించుకునే ప్రయత్నం చేయాలి. తద్వారాగా శుద్ధ సాత్వికతను ఆశ్రయించాలి. అదే దైత్యశమని అనే నామానికి నామార్థం. సర్వలోకవశంకరి సాధనలో పరిపూర్ణత సాధించిన యోగులకు బ్రహ్మాండమందలి సకల లోకములపై ఆధిపత్యం వశం చేస్తుందని సర్వలోక వశంకరి అనే నామం చెబుతుంది.
సాధనలో పరిపూర్ణత సాధించిన యోగులకు బ్రహ్మాండం నందలి సకల లోకములపై ఆధిపత్యం వశం చేస్తుందని సర్వలోక వశంకరి అనే నామం చెబుతుంది. సర్వార్థధాత్రి సాధకులు సాధింపదలుచుకున్న ప్రయోజనాలను తనలో కుండలినిగా ఉన్న శ్రీ లలితయే సాధింపచేస్తుందని సర్వార్థధాత్రి అనే నామం చెబుతుంది. సావిత్రి సూర్యునిలో మహా తేజస్సుగా ప్రకాశిస్తున్న సావిత్రి అనే శక్తియే సాధకునిలో ఉన్న కుండలిని శక్తి పూర్ణంగా వికసింపచేస్తూ సత్య సాక్షాత్కారాన్ని కలిగిస్తుందని సావిత్రి అనే నామాన్ని కీర్తించారు. సచ్చిదానంద రూపిణి శక్తి పూర్ణ వికాసం పొందినప్పుడు, సత్యదర్శనం గావించినప్పుడు బ్రహ్మానంద భరితమవుతూ అవగాహనకు వస్తుందని సచ్చిదానంద రూపిణిని దర్శించి వర్ణించారు హయగ్రీవుల వారు అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజులకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.